నమస్తే అండి. మనం ఇవాళ హైపోథైరాయిడ్లో ఒక కొత్త రకం గురించి తెలుసుకుందాం. అందరికీ హైపోథైరాయిడ్ అంటే తెలుసు. 25 వాడుతున్నాం, 50 వాడుతున్నాం, 100 వాడుతున్నాం, 125 వాడుతున్నాం, 150 వాడుతున్నాం. రోజు ఉదయం పరగడుపున వేసుకుంటాం, వేసుకున్న తర్వాత గంట గంట గ్యాప్ ఉంటుంది అని చెప్తూ ఉంటాం. 100కి 90% మందికి ఆ టాబ్లెట్ ఒక్కటి వాడితే సరిపోదు. కానీ ఒక 10% మందికి ఏమవుతుందంటే ఆ టాబ్లెట్ వాడుతున్నాం, మనం టెస్ట్ రిపీట్ చేసినప్పుడు వాల్యూస్ నార్మల్గా వస్తున్నాం, లక్షణాల్లో మాత్రం ఏం తేడా ఉండదు. ఆ థైరాయిడ్ మొదలవకుండా ఏ లక్షణాలు ఉంటాయో అలాంటి లక్షణాలు, అంటే మైండ్ స్లగిష్గా ఉండటం కానీ లేదా బాగా అలసిపోవటం కానీ అలాంటి లక్షణాలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి అంటే మనం బ్లడ్ టెస్ట్ చేసేటప్పుడు నార్మల్ థైరాయిడ్ ఉంది, లక్షణాల్లో మాత్రం ఏమాత్రం ఇంప్రూవ్, మనం కొత్త రకం T3 combination therapy అంటే ఈ T4 డోస్ని తగ్గించుకొని T3 combination therapy అనేది T3 అనేటువంటి మందు కూడా మనం యాడ్ చేయొచ్చు. అది కొత్తగా వచ్చినటువంటి మందు. ఆ T3 add చేసినప్పుడు ఆ పేషెంట్లో వచ్చే మార్పు ఏంటి అని మనం ఆ పేషెంట్ని అడిగి చూద్దాం. ఈ పేషెంట్కి ఇంతకుముందు డోస్ వాడేది 62.5, కానీ అది వాడేటప్పుడు వాల్యూస్ ఎప్పుడు 4, 3 అంతకు మించి తగ్గేవి కావు. కానీ బాడీలో లక్షణాలు మాత్రం హైపోథైరాయిడ్ లక్షణాలు అట్లానే ఉంది. సో స్టార్ట్ చేయకముందు T3 start చేయకముందు ఎలా ఉంది, స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉందని పేషెంట్ మాట విందాం.
నమస్తే సార్. సార్, నేను 6 ఇయర్స్ నుంచి లెవోథైరాక్సిన్ 62.5 వాడుతున్నాను సార్. వాడుతున్నప్పటి నుంచి కూడా నాకు ట్యాబ్లెట్స్ వాడినా కూడా స్లగిష్నెస్, రాత్రిపూట కాలు నొప్పులు రావటం, తల బాగా తిరగటం, నీరసం ఉండటం, ఏ పని చేయలేకపోవటం, బద్ధకం, రోజంతా బాగా స్లగ్గిష్ ఉండేది సార్. ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎక్సర్సైజ్ చేయండి, డోసు మారుద్దాము, కొన్నాళ్ళు చూద్దాము అని అలా తిరుగుతుంటేనే 6 ఇయర్స్ కలిసిపోయాను. తర్వాత మీ గురించి మా రిలేటివ్స్ చెప్తే నేను ఒకసారి ఇక్కడికి వచ్చాను సార్. నా సిమ్టమ్స్ చెప్పగానే మీరు వెంటనే ఒక 1 మంత్ T3 వాడదాం 5 mg అని చెప్పి 62.5 1 వీక్లీ 1 డే ఆపి 6 డేస్ ఇచ్చి 5 mg morning add చేశారు సార్. ఫస్ట్ 10 డేస్ అనేది బాగా చాలా హార్బుల్ ఉంది, అంటే బాగా స్పీడ్గా ఉంది బాడీ, కొద్దిగా తలనొప్పి రావటం, కొంచెం కాళ్ళు నొప్పి రావడం అలా జరిగింది. 10 డేస్ కాడ నుంచి గ్రాడ్యువల్ సిమ్టమ్స్ అనేవి డిసప్పీర్ అయ్యింది సార్. చాలా ఆనందంగా ఉంది. థైరాయిడ్ రాకముందు నేను ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా నేను అలాగే ఉన్నాను. ఇది 1 మంత్ తర్వాత నేను మళ్ళీ ఇప్పుడు సార్ని కలుస్తున్నాను, నా రిపోర్ట్స్ తీసుకొచ్చాను, అవి నాలుగు ఉన్నాయి. ఖచ్చితంగా T3 add చేసినందుకు మీకు చాలా thank you sir.
So thyroid ఉన్నప్పుడు కేవలం T4 కాదు, కొద్దిమంది అందరికీ అని నేను చెప్పను. ఇలా లక్షణాలు కనుక ఏమాత్రం తేడా లేనప్పుడు వాల్యూస్, టెస్టుల వాల్యూస్ మాత్రం నార్మల్గా ఉండి లక్షణాల్లో తేడా లేనప్పుడు ఈ T3 అనే కాంబినేషన్ థెరపీ కూడా వాడచ్చు. కాకపోతే ఇది వాడేటప్పుడు ఏ డోస్లో వాడాలి, ఎంత డోస్లో వాడాలి, ఎలా మొదలు పెట్టాలి అనేది చాలా ముఖ్యం. అలా కాకుండా ఎక్కువ డోసు వాడితే గుండె దడ రావటం, తల ఎగరటం, ఇంకా లక్షణాలు ఇంకా ఎక్కువ అవుతాయి. నమస్తే.